ఆనాడు తెలంగాణ కోసం మీ అందరికి తెలుసు తెలంగాణ ఉద్యమం జరిగిన నాడు మీరందరూ కూడా నన్ను దీవించినారు ఏళ్ళు పోరాటం చేసి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ సాధించిన విషయం మీ అందరికి తెలుసు తెచ్చిన తెలంగాణను ఒకటి ఒకటి ఒకటొకటి ఒకటొకటి బాగు చేసుకుంటూ ఒక పొదరీల బ్రహ్మాండంగా చేసుకుంటా ఉన్నాం మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు నమ్మి మీరు కాంగ్రెస్కు ఓటేసినారు అనవసరంగా మనం దెబ్బతినిపోయినాం మళ్ళీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ చేసే మోసాల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలన్నా నదుల నీళ్లు దక్కించుకోవాలన్నా కరెంటు మనది మనకు రావాలన్నా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తేనే బ్రహ్మాండంగా అందరినీ కాపాడగలుగుతారు కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా వెంకట్రామరెడ్డి గారు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఇదే జిల్లాలో కలెక్టర్ గా పనిచేసిన వ్యక్తి ఆ ఇద్దరు అభ్యర్థుల కథ మీకు తెలుసు నేను కొత్తగా చెప్పేది ఏం లేదు బీజేపీ క్యాండిడేటు నూటికి నూరు అబద్ధాలు మాట్లాడతాడు నరేంద్ర మోడీది ఎంత గ్యాసు రఘునందన్ రావు కూడా అంతే గ్యాసు అందులో ఏం అనుమానం లేదు నిజమే కదా దుబ్బాకలో ఇదే ప్రభాకర్ రెడ్డి చేతులు మొన్న దాదాపు యాభై ఐదు వేల ఓట్లతోని చిత్తు చిత్తు ఓడిపోయినాడు నేను ఒక్కటే మాట మిమ్మల్ని అడుగుతున్నా మెదక్ దుబ్బాకలో అసెంబ్లీకే చెల్లినటువంటి రూపాయి మరి మెదక్ పార్లమెంట్లో చెల్తదా దుబ్బాకల జల్లని రూపాయి మెదక్త తుక్కు తుక్కు ఓడగొడితే డిపాజిట్ ఉడగొట్టే ఒడగొట్టాలి బుద్ధి చెప్పాలి మీరు ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి మోసం చేస్తే ఇక్కడ మేము ఎడ్డోలం కాదు అని చెప్పి తెలంగాణ మళ్ళొక్కసారి పిడికిలి బిగించి మనం పోరాటానికి దిగాలి మీ అందరు నేను కోరేది నేను ఇదే జిల్లా బిడ్డను మీకోసం నేను ఎంత పనిచేసానో మీకు తెలుసు మెదక్ పట్టణాన్ని మెదక్ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినామో మీకు తెలుసు గణపురం ఆనకట్ట ఏ విధంగా బాగా చేసినామో మీకు తెలుసు వాగ్ మీద ఎన్ని చెక్ డ్యామ్లు కట్టినామో మీకు తెలుసు కాబట్టి మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ఈ ఎన్నికల్లో ఒక విద్యావంతుడు తెలివితేటలు ఉన్నవాడు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన డబ్బుల కోసం రాజకీయాల్లోకి రాలే ఆయనకు ఆల్రెడీ పదవి కూడా ఉంది ఎమ్మెల్సీగా పనిచేస్తా ఉన్నాడు ఇలా ఖచ్చితంగా కేసీఆర్ ఎంబడి నేను కూడా ఉండి కేసీఆర్తో పాటుగా ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి ఈ ప్రజలకు అభివృద్ధి చేయాలి మెదక్ నాకు బాగా ప్రేమ ఉన్న ప్రాంతం కాబట్టి ఇద మూడు జిల్లాలలో కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి నేను నా నా తెలివితేటలు ఉపయోగించి ఈ జిల్లాకు ఉపయోగపడాలి హరీష్ రావు కూడా అండదండగా ఉండాలే బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలని వెంకట్రామరెడ్డి గారు వచ్చినారు తప్పే ఆయన స్వార్థం కోసం కాదు ఆయన ఒకటే మాట చెప్పినాడు ఎన్నికల్లో దిగంగానే అందరూ వేరే మాట్లాడతారు కానీ వెంకటరామరెడ్డి గారు ఒక మాట చెప్పినాడు వంద కోట్ల రూపాయలతోని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులందరికీ నేను సాయం చేస్తా అని చెప్పినాడు ప్రతి నియోజకవర్గానికి బ్రహ్మాండమైన కళ్యాణ మంటపం కూడా నేను కట్టిస్తా అని మాట ఇచ్చినాడు ఎన్నికలకు ముందు ఏ అభ్యర్థి కూడా ఇటువంటి హామీలు ఇవ్వరు ఆయనకు ఆల్రెడీ డబ్బు ఉంది చదువుతున్నాయి తెలివితేటలున్నాయి అన్ని రకాల యోగ్యుడు కాబట్టి నేను వెంకటరామరెడ్డి గారు నిలబడతా నన్ను అడగలే నేనే వెంకట్రామరెడ్డి గారిని అడిగి మెదక్ కోసం మీరు నిలబడాలి మెదక్ బాగు చేయాలంటే తప్పకుండా మీ మాట సార్ నేను నిలబడతా పని కూడా చేస్తా అని వచ్చి ఇలా పోటీ చేస్తా ఉన్నాడు కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా నేను కోరేది నా మాటను గౌరవించి వెంకట్రామిరెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ అందరిని కోరుతా ఉన్నా ఇలా ఇక్కడ కొంత రాళ్ళ పడ్డది మీకు ఇబ్బంది కలిగింది మీరు బ్రహ్మాండమైన ఊరేగింపు కూడా పెట్టినరు కానీ టైం దాటిపోతా ఉంది పది గంటల లోపల మనం కార్యక్రమం ముగించాలి మీరందరూ కూడా ఇంకా ఊర్లలోకి పోవాలి నేను ఎక్కువ మీ టైం తీసుకోకుండా మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నా దయచేసి చెట్టి పరిస్థితులలో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించమని నేను కోరుతా ఉన్నా మెదక్ పార్లమెంట్ హల్కేకే ముసల్మాన్ బాయ్యంకో బయనంకో మై సలాం కడతాం ఆ తమ లోగంసే अदबन गुजारिश करता हूं कि वेंकट राम रेड्डी साहब एक सेक्युलर आदमी है एक सेक्युलर सेक्स है और हमारे साहब का कलेक्टर है पढ़ा लिखा आदमी है उनको जरूर जिताइए। मैं एक बात बताता हूं, आज मुकाबिला यहाँ पे मेदक पार्लियामेंट में कांग्रेस तीसरे दर्जे पे है मुकाबिला है बीजेपी और बीआरएस के बीच में कहीं आप लोग गुमराह होके कांग्रेस को वोट देंगे तो काम का बीजेपी जीत जाएगा या हर हालत में बीजेपी को पैदा नहीं होने देना है बीजेपी को जीतने नहीं देना है इसीलिए मैं आप तमाम लोगों से गुजारिश करता हूं, जनाब वेंकट राम रेड्डी साहब पढ़ा लिखा आदमी है रिटायर्ड आई एस ऑफिसर है सब का कलेक्टर है जरूर उनको जिताइए और बीजेपी को दफन कर दीजिए इतना कहते हुए मैं आपसे रुख्सत लेता हूं सोधर लारा मेरे अलसी रात रहना ఇంత పెద్ద సంఖ్యలో వేచి ఉండి నాకు స్వాగతం చెప్పినందుకు వెంకట్రామరెడ్డి గెలుపుకు మీ పట్టుదల చూపెట్టినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ కారు గుర్తుకే